బండి తీయండి, హాస్పిటల్కి వెళ్ళాలి. నీకేం కాదు, నీకేం కాదు.
నువ్వు నాకు దొరికిన ఫస్ట్ రోజు ఏడ్చేవరా, మళ్ళీ ఇప్పుడు ఏడుస్తున్నావురా.
నీకేం కాదనయ్య, నేనున్నాను, నీకేం కాదు. అని అని ఏమైందని?
నొప్పిగా ఉందిరా.
దించండి, దించండి. జాగ్రత్త. అని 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 నువ్వు మాట్లాడు, నువ్వు ప్లీజ్ మాట్లాడు.
నవ్వాడ్రా, ఎవడు రాడు రాడు నవ్వాడ్రా. నాకు నా తమ్ముడు కాదు దేవుడని తెలియదురా వాడికి. Proud of you, Rama.
మాట్లాడకనే అనే మాట్లాడు, మాట్లాడు, ప్లీజ్ ప్లీజ్
రామా, నేను చచ్చిపోతున్నందుకు బాధగా లేదురా, కానీ ఇంత అందమైన కుటుంబంలో నేను లేకుండా పోతున్నందుకు ఎంత బాధగా ఉందిరా.
నువ్వు ఎక్కడికి వెళ్ళావని మాతోనే ఉంటావు, ఇలాగే మాతోనే ఉంటావు.
రామా, ఇంకో జన్మంటూ ఉంటే మనం ఒకే తల్లి కడుపున పుడదాంరా. రామా, రామా,
అనే చెప్పండి,
నాకు మాట ఇవ్వరా.
చెప్పండి.
నా చావును మర్చిపోరా. అన్న జాగ్రత్త,
నీకేం కాదనయ్య,
వదిన అమాయకులరా, జాగ్రత్త.
నీకేం కాదనయ్య.
పిల్లలు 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 అనాథలు, పిల్ల మనలా అనాథలు కాకూడదురా, అనాథలు కాకూడదురా.
అనే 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 ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య? నీకేం కాదు అన్నయ్య. అన్నయ్య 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 పట్టుకోనయ్య అన్నయ్య.
అమ్మా నాన్న నువ్వై ఇన్నాళ్ళు అన్నా తోడై ఉన్నావు.
చచ్చిపోయాను వదిన, చాలాసార్లు చచ్చిపోయాను వదిన. ఏ రోజు నీకు ఈ నిజం తెలుస్తుందో అన్న భయంతో రోజు చచ్చిపోయాను వదిన. పొద్దున్న లేస్తే బాబాయ్ నాన్నెప్పుడు వస్తాడు, బాబాయ్ నాన్నెప్పుడు వస్తాడు అని పిల్లలు అడిగినా ప్రతిసారి చచ్చిపోయాను వదిన. అసలు లేనన్నయ్య బ్రతికున్నాడని నిన్ను నమ్మించడానికి ఫోన్ చేయించిన ప్రతిసారి చచ్చిపోయాను వదిన. నేను మొదటిసారి కళ్ళు తెరిచి చూసింది అన్నయ్యని. నా ఊహ తెలిసాక చేయి పట్టుకుని నడిపించింది నువ్వు. ఆయనకి పొరపోతేనే తట్టుకోలేని నువ్వు అన్నయ్య ప్రాణంతో లేడంటే ఏమైపోతానో భయంతో చెప్పలేదు వదిన. సారీ వదిన, నువ్వు కూడా లేకపోతే మీ అందరం ఏమైపోతావు వదిన.
వీడు సమాజానికి పట్టిన చీడ పురుగురా. వీడు శ్మశానంలో తప్ప సమాజంలో ఉండకూడదు. వాడి చావు కోసం నేను 100 సార్లైనా చావడానికి రెడీ. నా చావుకు అర్థం ముందే, చావుకు అర్థం ముందే.
రామా, వాడెక్కడా?
నేనెవరో తెలుసా?
తెలీదు.
రాజాబాయ్ ఎవరో తెలుసా?
ఆడెప్పుడో చచ్చిపోయాడు కదా.
రాయ్, ఇట్రా.
సర్కార్.
ఏముంది ఇందులో?
సాంప్. పాం.
నికాల్.
ఇప్పుడే అడవి నుంచి తీసుకొస్తున్నాం సర్కార్. పాము విషయంతో మంచి కసి మీద ఉంది. ఇప్పుడు నేను కూడా దాన్ని ఆపలేను.
తీ.
మాఫ్ కరో భయ్యా, తెలియక చేశాడు, చిన్న పిల్ల కదా.
ఈ పాము కరిస్తే ఏమవుద్ది?
మనిషి చచ్చిపోతాడు.
ఇప్పుడు చెప్పు, నేనెవరు?
రాజాబాయ్.
పాము కాటుకో మనిషి పెట్టుకో చావడానికి రాజాబాయ్ మామూలు మనిషి కాదు, మృగం. నాకు చావు లేదు.
ఉంది. ఈరోజే, ఇక్కడే, ఇప్పుడే నీకు చావు రాసిపెట్టుంది. నా పేరు గాయత్రీదేవి, ఆఫీసర్ భువన్ కుమార్ భార్యని.
ఓ,
నా భర్తని ఎందుకు చంపావని నిన్నడగను. నువ్వెందుకు బ్రతికుండాలో నాకు రీజన్ కావాలి. నా భర్త చివరి క్షణం వరకు కనింది రెండే కలలు. ఒకటి అందమైన కుటుంబం, రెండు అద్భుతమైన సమాజం. ఆయన్ని చంపి మొదటి కల చనిపోయేలా చేశావు. రెండోది మాత్రం చావనివ్వం. నిన్ను చంపి ఈ సమాజాన్ని, ఆయన కలని బతికిస్తాం. అందుకే కుటుంబంతో సహా వచ్చాను. ఈ రోజు ఈ అనాథల కుటుంబం అన్నా ఉండాలి, నువ్వన్నా ఉండాలి.
ఆ రోజు గాలి గొడ్డలి దిశ మార్చింది. లేదంటే నీ మొగుడులాగే అందరూ కుక్క చావు చచ్చేవాళ్ళు.
అన్న అరుపు తనని డిస్టర్బ్ చేసింది. లేదంటే ఈ తల ఆ రోజే ఎగిరిపోయేది. ఏ, నీకు పదే పది నిమిషాలు టైం ఇస్తున్నాను. ఈ లోపు రాతల కోతలేమైనా ఉంటే ముగించేసుకో. లేదంటే వాడు రావటం, నువ్వు చావటం ఖాయం.
ఇంతజార్ ఖతం. రమ్మను వాణ్ణి. ఎక్కడో కొండల్లో కాదు, వీళ్ళ గుండెల్లో నిలిచిపోయేలా రాస్తాను వాడి చావు. బులావ్.
Then be ready. It's a challenge of disturbed mother and destroyed wife. వస్తున్నాడు. అశ్వపద గజ రథ బలగాల్ని వెనుక ఎన్నున్నా వాడొక్కడే దూరి కొడతాడు. ఒక అమ్మ అబ్బకి పుట్టుంటే వాడిని ఆపరా నా కొడక.
రమ్మనవే.
రామా! రామా!
Your time starts now. ఆపు.
కొడితే ఆపేవాడు లేడు, పడితే లేపేవాడు లేడు. నువ్వు కింగేంద్రా నా బొంగు, నువ్వు కూడా జంకే. అన్నా.